హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ చారిత్రాత్మక నిర్ణయం అండి. సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే విడుదల. పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు శుభవార్త. ఆరోగ్య బీమా కవరేజ్ 10 లక్షలకు అయితే పెంపు. సకాలంలో సేవలు అందించాలంటూ కేంద్రానికి ఆదేశాలు. దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు గుడ్ News అందింది. సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన కీలక తీర్పుతో పెన్షనర్ల జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఈ తీర్పు ప్రకారం ప్రభుత్వ విభాగాలు పెన్షనర్ల ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటు విషయంలో నిర్లక్ష్యం చేపట్టకూడదని కోర్టు స్పష్టం చేసింది. పెన్షనర్లకు సమయానికి వైద్య సేవలు, బీమా సదుపాయాలు మరియు పెన్షన్ చెల్లింపులు అందేలాగా కేంద్రం తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఆరోగ్య బీమా కవరేజ్ 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు. ఇక ఈ తీర్పు తర్వాత కేంద్రం పెద్ద నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమవుతోంది. ఇప్పటివరకు పెన్షనర్లకు సంవత్సరానికి 5 లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజ్ అందజేస్తూ ఉండగా, కొత్త ప్రతిపాదన ప్రకారంగా దాన్ని 10 లక్షలకు పెంచే యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ బీమా సదుపాయం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పెన్షనర్లకు ఆదాయ పరిమితి అనేది లేకుండా వర్తించనుందన్నమాట. అంటే బీపీఎల్ అని ఈ విధంగా లేకుండా అందరికీ సమానంగా అయితే ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. 60 ఏళ్ళు పూర్తి చేసిన ప్రతి ప్రభుత్వ ప్రజారంగ అంటే సాధారణ రిటైర్డ్ ఉద్యోగికి ఈ సదుపాయం అందేలాగా చర్యలు తీసుకోవాలని కేంద్రం ఇప్పటికే సంబంధిత శాఖలకు సూచనలు జారీ చేసినట్టు తెలుస్తోంది. Service at your door step కార్యక్రమము. అంతేకాదు, ఆరోగ్య సేవలు అందకపోవడము, బీమా క్లెయిమ్లలో ఆలస్యం మరియు డాక్యుమెంటేషన్ సమస్యలపై పెన్షనర్ల నుంచి తరచూ ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో పెన్షన్ అండ్ పెన్షనర్స్ వెల్ఫేర్ శాఖ దేశవ్యాప్తంగా service at your door step అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రతిపాదించేందుకు సిద్ధమైంది. ఈ కార్యక్రమం 2025 నవంబర్ 1 నుంచి నవంబర్ 30 తేదీ వరకు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా ప్రతి పెన్షనర్ తమ జీవన ప్రమాణ పత్రం సులభంగా సమర్పించుకునే అవకాశాన్ని కల్పించనున్నారు. దీనికి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్, ఆధార్ ఆధారిత వెరిఫికేషన్ మరియు మొబైల్ యాప్ ద్వారా సమర్పణ వంటి సౌకర్యాలు అందించబోతున్నారు.
మారుమూల ప్రాంతాలకు సేవలు మరియు సకాలంలో పెన్షన్ చెల్లింపులు. ఇకపోతే మారుమూల ప్రాంతాల్లో నివసించే పెన్షనర్లకు మొబైల్ సర్వీసెస్ యూనిట్లు, క్యాంపుల ఏర్పాట్లు చేయడం ద్వారా సకాలంలో సేవలు అందించాలనే లక్ష్యంతో కేంద్రం ముందడుగు వేసింది. పెన్షన్ చెల్లింపులు ఆలస్యం లేకుండా ప్రతి నెల ప్రారంభంలోనే డబ్బులు ఖాతాలోకి జమ అయ్యేలాగా చర్యలు తీసుకోవాలని సూచనలు జారీ చేశారు. భారీ లబ్ధి మరియు భద్రతకు హామీ. అధికారుల ప్రకారంగా ఈ కొత్త నిర్ణయాలతో దేశంలోని సుమారు 70 లక్షలకు పైగా పెన్షనర్లు నేరుగా లబ్ధి పొందనున్నారు. ముఖ్యంగా ఆరోగ్య బీమా పరిమితి పెరగటం వల్ల వృద్ధాప్యంలో ఎదురయ్యే వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించుకోగలరని అంచనా. సుప్రీంకోర్టు తీర్పు, కేంద్ర ప్రభుత్వ స్పందన మరియు పెన్షనర్ల సంక్షేమంపై తీసుకుంటున్న చర్యలు చూస్తుంటే ఇకపై పెన్షన్ కేవలం చెల్లింపు కాదు, భద్రతకు హామీ అనే నూతన దశ ప్రారంభమైనట్లు తెలుస్తోంది. మొత్తం మీద పెన్షనర్లకు ఇది చారిత్రాత్మక మలుపు. ఆరోగ్య బీమా పెంపు, సకాలంలో సేవలు, గ్రామీణ ప్రాంతాల దాకా చేరే సౌకర్యాలతో దేశవ్యాప్తంగా పెన్షనర్లకు కొత్త నమ్మకం, భరోసా కల్పించే మార్పే మొదలైనట్టే ఇక.